Hello friends, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకాంత్ GK. Welcome back to our channel G K Vehicles. Friends, నా పేరు వచ్చేసి శ్రీకాంత్. నా నెంబర్ వచ్చేసి double nine four nine four six double nine double six. And అలాగే నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ వరంగల్ జిల్లా వరంగల్ హన్మకొండలో ఉంటాను. ఇక ఈ రోజు మీ ముందుకి ఒక Tata Zest పెట్రోల్ ఇంజన్ రెండు వేల పదిహేను ఎండింగ్ వెహికల్ అయితే సేల్కి అయితే తీసుకొచ్చాను. వెహికల్ వచ్చేసి Tata Zest రెండు వేల పదిహేను December registration, X M variant, petrol engine vehicle అండి. సో మనం ఫస్ట్ వెహికల్ చూద్దాం. వెహికల్ ఎట్లుంది, వెహికల్ కండిషన్ ఎట్లుందో చూసిన తర్వాత వెహికల్ ప్రైజు, లొకేషన్ మీకు చివరిలో చెప్పడం జరుగుతుంది. అండ్ అలాగే మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే, మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు యాక్టివేషన్లో పెట్టుకుంటే మీకు ఇట్లాంటి మంచి మంచి లో బడ్జెట్ వెహికల్స్ని, నెంబర్ వన్ వెహికల్స్ని అస్సలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఈ వెహికల్ అయితే చూద్దాం. సో ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి Tata Zest X M రెండు వేల పదిహేను ఎండింగ్ పెట్రోల్ ఇంజన్ వెహికల్. ఇది వచ్చేసి ఫ్రంట్ అవుట్లుక్. ఈ వెహికల్ని మనం త్రీ సిక్స్టీ డిగ్రీలు చూద్దాం. వెహికల్ ఎట్లుంది, వెహికల్ కండిషన్ ఎట్లుందో మీకు అయితే మంచి నీట్గా చూపిస్తా. ఇక మీరైతే వెహికల్ మంచిగా చూసుకోండి. ఇది డ్రైవర్ సీట్ పక్కన వ్యూ, పెట్రోల్ ఇంజన్ వెహికల్ అండి ఇది. ఈ వెహికల్ యొక్క టైర్ల పరంగా చూసుకున్నట్టయితే నాలుగిటి నాలుగు టైర్లు ఒక నైంటీ పర్సెంట్గా టైర్లు ఉన్నాయి. సస్పెన్షన్కి ఎటువంటి పని లేదు, సస్పెన్షన్ ఎక్సలెంట్గా. వెహికల్ యొక్క ఇంటీరియర్ని చూద్దాం. వెహికల్ యొక్క ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకున్నట్టయితే నాలుగు పవర్ విండోస్ ఉంటాయండి. అండ్ అలాగే పవర్ విండోస్ ఆన్ బటన్, మన సైడ్ మిర్రర్ని అడ్జస్ట్ చేసుకునే బటన్ ఉంటుంది. ఇక వెహికల్ యొక్క పిల్లర్ల పరంగా చూసుకున్నట్టయితే non accidental vehicle, complete non accidental vehicle. వెహికల్కి ఎక్కడ కానీ ఎటువంటి యాక్సిడెంట్ అయినా హిస్టరీ అయితే లేదు. ఈ వెహికల్కి అయితే ఎయిర్ బ్యాగ్లు అయితే రావండి. సీట్ కవర్ల పరంగా చూసుకున్నట్టయితే డ్రైవర్ సీట్ కాడ ఇక్కడ కొంచెం లైట్గా ఒక హోల్ పడ్డది, అంతకుమించి అయితే ఎటువంటి డిఫరెన్స్ లేదు. ఇక అన్ని టోటల్ ఒరిజినల్ ఉన్నాయి. ఇన్బిల్డ్ కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఏసీ పరంగా చూసుకున్నట్టయితే చిల్డ్ ఎక్సలెంట్ గా ఏసీ వర్క్ చేస్తుంది. ఇక గేర్ల పరంగా చూసుకున్నట్టయితే ఇది ఐదు గేర్ల బండి, రివర్స్ గేర్ తోటి ఆరు గేర్లు, మాన్యువల్ గేర్ సిస్టమ్. ఇక వెహికల్ రీడింగ్ చూద్దాం. వెహికల్ తిరిగిన రీడింగ్ వచ్చేసి, సో ఫ్రెండ్స్ ఈ వెహికల్ తిరిగిన రీడింగ్ వచ్చేసి అరవై ఆరు వేల మూడు వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు తిరిగింది. నో షోరూమ్ ట్రాక్, రెండు కీలు కూడా సార్ వాళ్ళు మనకు హ్యాండ్ ఓవర్ చేసిళ్ళు. వెహికల్ యొక్క ఇంటీరియర్ చూసుకున్నట్టయితే మంచిగా నీట్గా ఉన్నది, ఎక్కడ కానీ ఎటువంటి డ్యామేజెస్ కూడా లేవు. రూఫ్ కూడా చాలా బాగున్నది. Vehicle non accidental vehicle, non accidental vehicle. ఇక బ్యాక్ సైడ్ చూసుకున్నా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తోటి ఉన్నది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. సీట్ కవర్లను చూసుకున్నా కూడా నీట్గా ఉన్నాయి. వెహికల్కి ఆర్మ్రెస్ట్ అనేది ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టుకున్నారు సార్ వాళ్ళు. So complete non accidental vehicle. ఇక బ్యాక్ సైడ్ టైర్ను చూసుకున్నా కూడా నైంటీ పర్సెంట్ ఉన్నది. సో ఇది వచ్చేసి డ్రైవర్ సీట్ పక్కన వ్యూ. ఇక బ్యాక్ సైడ్ వ్యూ చూద్దాం మనము. Tata Zest X M petrol engine vehicle. ఇక డిక్కీని అయితే ఒకసారి ఓపెన్ చేద్దాం.
సో ఫ్రెండ్స్, నేనైతే డిక్కీని అయితే ఓపెన్ చేసిన. మనం ఇటు సైడ్ చూసుకున్నా కూడా ఎటువంటి రస్ట్ కానీ ఎటువంటి పంచెస్ కానీ మిస్ కాలేదు. వెహికల్కి సంబంధించిన బాడీ కవర్ కూడా ఇచ్చిన సార్ వాళ్ళు. ఇది జాకు వీల్ పన. ఈ మధ్యలోనే ఆ వెహికల్కి సంబంధించిన క్లచ్ ప్లేట్లు కొంచెం వీక్ ఉంటే వేయించుకున్నాడు షోరూంలో. వెహికల్ యొక్క స్టెపిని వచ్చేసి సీల్ టైరే. బండి బండి పరంగా చూసుకున్నట్టయితే ఎవ్రీథింగ్ ఓకే, ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. ఇది కో డ్రైవర్ సీట్ పక్కన వ్యూ. బండి లుకింగ్ పరంగా చూసుకున్నట్టయితే చాలా బాగున్నది. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు. ఇటు సైడు పిల్లర్లను చూసుకున్నా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. మంచిగా నీట్గా చూసుకోండి సార్. ఇటు కూడా కంప్లీట్గా నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మనం బయట నుండి డాష్ బోర్డ్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. Tata Zest X M two thousand fifteen ending అండి. సో టైర్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. సస్పెన్షను కంప్లీట్ స్మూత్గా ఉన్నాయండి. సో వెహికల్ మనం త్రీ సిక్స్టీ డిగ్రీలు చూసినాం. ఇప్పుడు బానెట్ ఓపెన్ చేద్దాం. ఇంజన్ స్టార్ట్ చేసి ఇంజన్ కండిషన్ అయితే చెక్ చేద్దాం. నేనైతే ఇంజన్ అయితే స్టార్ట్ చేస్తున్నా. సో ఇంజన్ స్టార్ట్ అయింది. ఇక బానెట్ని అయితే ఓపెన్ చేస్తున్నా. సో ఫ్రెండ్స్, నేనైతే బానెట్ ఓపెన్ చేసిన, ఇంజన్ స్టార్ట్ చేసిన. ఇప్పుడు ఇంజన్ ఆన్లో ఉంది. మీరు ఇంజన్ సౌండ్ అయితే వినొచ్చు. మనం ఫస్ట్ బానెట్ చూసుకుందాం. ఎటువంటి రస్ట్ కూడా లేదు. ఎక్సైడ్ బ్యాటరీ ఉన్నది వెహికల్కి. ఇటు ఆప్రాన్ల పరంగా చూసుకున్నట్టయితే ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. ఇటు సైడ్ ఆప్రాన్ చూసుకున్నా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు. ఇంజన్ చాలా స్మూత్గా ఉన్నదండి. ఇంజన్ చూసుకోవచ్చు. ఇంజన్లో ఎటువంటి నాయిస్ కానీ ఎటువంటి లీకేజీలు అయితే ఏం లేవు. కంప్లీట్ షోరూమ్ ట్రాకే. బండి స్మూత్గా ఉన్నది. ఇక గేజ్ పుల్లని తీద్దాం, ఎక్సలేటర్ ఇప్పిద్దాం. అన్న ఎక్సలేటర్ వా ఈ. సో ఫ్రెండ్స్, నేనైతే ఎక్సలేటర్ ఇప్పించిన. ఎక్సలేటర్ ఇప్పించిన తర్వాత మనకి ఎటువంటి డిస్టర్బెన్స్, బ్యాక్ కంప్రెషర్ కానీ ఎటువంటి స్మోక్ అయితే లేదు. రెండు వేల పదిహేను December ending Tata Zest X M ఈ విధంగా ఉంది. సో ఫ్రెండ్స్, వెహికల్ అయితే చూసిల్లు కదా. ఇక వెహికల్ అయితే మొత్తానికి అయితే ఈ విధంగా ఉన్నది. వెహికల్ అయితే రెండు వేల పదిహేను model Tata Zest X M petrol engine vehicle అండి. రెండు వేల పదిహేను డిసెంబర్. వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్టయితే ఇన్సూరెన్స్ ఇంకా వ్యాలిడ్లో ఉన్నది. వెహికల్ యొక్క ఓనర్ల పరంగా చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. వెహికల్ యొక్క టైర్ల పరంగా చూసుకున్నట్టయితే నాలుగిటికి నాలుగు టైర్లు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని అయితే సీల్ టైరే. వెహికల్ ఇంజన్ పరంగా చూసుకున్నట్టయితే కంప్లీట్ స్మూత్ ఉన్నది. Non accidental vehicle. Vehicle interior పరంగా చూసుకున్నట్టయితే ఎక్సలెంట్. ఏసీ అయితే చిల్ అండి, ఎక్సలెంట్గా ఏసీ వర్క్ చేస్తుంది. సస్పెన్షన్ పరంగా కూడా ఎటువంటి పని లేదు. ఇక వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి ఈ వెహికల్ ధర వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలుగా ఈ వెహికల్ ధర చెప్పడం జరుగుతుంది. ఈ మూడు లక్షల ముప్పై వేలు అనేది ఫైనల్ అమౌంట్ కాదు, ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు ఫస్ట్ ఈ వెహికల్ దగ్గరకు వచ్చి వెహికల్ చూసుకొని చెక్ చేసుకుని మాట్లాడుకుంటే కొంచెం ప్రైస్ అయితే తగ్గుతుంది. అండ్ అలాగే మీలో ఎవరికైనా ఈ వెహికల్ కనుక ఇంట్రెస్ట్ అయ్యి నచ్చినట్టయితే మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ అయితే ఈ వెహికల్ గురించి ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ అలాగే మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీరు యాక్టివేషన్లో పెట్టుకుంటే మీకు ఇట్లాంటి మంచి మంచి లో బడ్జెట్ వెహికల్స్ని అస్సలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ శ్రీకాంత్ జీకే. అండ్ అలాగే thank you, జై హింద్.